తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుందామనే ఒక అకుంఠిత దీక్షతో అన్ని వర్గాల ప్రజలు దొరల నుంచి మొదలుకుంటే శ్రామిక కులాల ప్రజల వరకు అందరూ ఇవాళ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం కోసం ఉద్యమిస్తున్న నేటి తరుణంలో ప్రతిసారి ప్రతి సమస్యని, ప్రజల సమస్యలన్నీ ఓట్లేసుకునే దాకా మనకంటే ఎక్కువ మాట్లాడి ఓట్లేసుకుని అవతలవాడి మళ్ళా ఓట్ల దాకా మర్చిపోయే నాయకులు ఇప్పటిదాకా తెలంగాణ తెస్తామన్నవాడు ఇస్తామన్నవాడు వాయిదేసుకుంటూ వాయిదేసుకుంటూ ఈనాక తీసుకొచ్చారు. ఇక ఎన్నికలతో సంబంధం లేకుండా వాయిదాలు, బీరపు వాయిదాలు, 5 ఏళ్ల వాయిదాలు, 3 ఏళ్ల వాయిదాలు మనకొద్దు. 2009 ఎన్నికల లోపే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుందాం. తెలంగాణ వ్యతిరేకులందరూ ఎర్ర జెండోడు, పచ్చ జెండోడు, మూడు రంగుల జెండోడు, పేరుకు జెండాలు ఏవైనా తెలంగాణ వ్యతిరేకించుడు ఒకటే ఎజెండాగా పెట్టుకొని తెలంగాణని వ్యతిరేకిస్తూ తెలంగాణకు వ్యతిరేకంగా 6 నెలలకోసారి 3 నెలలకోసారి ఊపి ఊపి చూసుకుంటారు. అట్లా కాకుండా మన జెండాలు ఏమైనా మనందరి ఎజెండా తెలంగాణ రాష్ట్రం కావాలని ఒక 60 వరకు ప్రజా సంఘాలు, రచయితలు, కవులు, కళాకారులు దశాబ్దాల తరబడి తెలంగాణ ఉద్యమాన్ని సజీవంగా నిలబెట్టినటువంటి అనేక మంది ప్రజా ఉద్యమ నాయకులు ఈసారి తెగింపుతో 2009 లోపే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుందామని తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీగా ప్రజా ఉద్యమ సంస్థలు మొత్తం కవులు, కళాకారులు అందరూ కలిసి తెలంగాణ సాంస్కృతిక సంస్థగా ఏర్పడి తెలంగాణ రాష్ట్రాన్ని 2009 లోపే సాధిద్దామని ఒక ఉద్యమ దీక్షతో మీ ముందుకు వచ్చాం. అట్లే ఇదే స్పిరిట్ ని, ఇదే స్ఫూర్తిని తెలంగాణ రాష్ట్రం సాధించుకునేదాకా ఎన్నికలతో ముడిపడకుండా ఒక ఆయననేమో మళ్ళీ మేము అధికారంలోకి వస్తే చూస్తామంటాడు, ఇంకో ఆయన మళ్ళా టర్మ్లో చూస్తామంటాడు, ఇంకో ఆయన మా నాయకురాలు ప్రధానమంత్రి అయితే పెడతామంటాడు. మీ ఇప్పటిదాకా చూసినాం. ఇంకా ఎవ్వరి ఓట్ల కోసం, మీ పదవుల పందారాలలో, మీ పదవుల కోసం మేము ఇంకా మా ప్రాణాన్ని బలిపెట్టదలుచుకోలేదు. మా ప్రాణాన్ని పణంగా పెట్టుకొని చిన్న పదవిని విడిచిపెట్టి ఇంకో పెద్ద పదవి, మళ్ళీ దాన్ని విడిచిపెట్టి ఇంకో పదవిలో ఈ డ్రామాలు మనకొద్దు. ఉద్యమం ద్వారా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మన తెలంగాణ ద్వారా వస్తున్నటువంటి నిధుల్ని, మన తెలంగాణ ఉద్యమం చేస్తున్నటువంటి నిధుల్ని బహిష్కరించి మొత్తం ప్రభుత్వ పాలనా యంత్రాంగాన్ని స్తంభింప చేయడం ద్వారా మాత్రమే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలుగుతాం. అటువైపుగా అందరూ సిద్ధంగా కావాలని, అందులో భాగంగా తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ సాంస్కృతిక సంస్థ చేస్తున్న ప్రయత్నంలో మీరందరూ కలిసి నడవాలని, మేము అందరం కలిసి నడుస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ! జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు!
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం అమరుల ఆశయాల్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అమరా దొడ్డి కొమరయ్య,
అమర హై, అమర హై,
అమరా చాకలి ఐలమ్మ, అమరా కొమురం భీం.
అమర హై, అమర హై, అమర హై, అమర హై.